Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉషోదయం వసుప్రదం సువర్చసం విధిప్రకాశకం కవిం కృపాకరం సుశాంతమూర్తిమూర్ధ్వగం జగజ్వలం దివాకరం సదా భజే సుభాస్వరం. అందరికీ నమస్కారం. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. చర్మ సంబంధమైనవి, కంటి సంబంధమైనవి, మానసికమైనటువంటి సంబంధమైనటువంటివి సమస్తమైన శరీర ఈతి బాధల నుంచి విముక్తి కలిగించేవాడు భాస్కరుడు. ఆరోగ్యం భాస్కరాల చేత. ఈ సూర్యునికి నమస్కారాలు చేసుకోవడం వల్ల సమస్తమైనటువంటి రోగనాశనం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు ratha saptami అంటే సూర్య భగవానుడి యొక్క జన్మదినోత్సవము. ఏమండి, సూర్యుడు కూడా జన్మదినోత్సవం ఉంటుందా? ఆయన అనాది నుంచి ఉన్నాడు రా బాబు, ఆయనకేం జన్మదినం లేదు. కానీ వేదాలలో సూర్యుడు ఎప్పుడు ఉత్పన్నమయ్యాడు అనే విషయం స్పష్టంగా చెప్పబడింది. అనాదిగా ఉన్న ఆయన పుట్టింది భగవంతుల్లో నుంచే. There's a creativity with God. మీరు దాన్ని ఎనర్జీ అనుకుంటారు, no problem. You can speak any word, you can use any word, no problem. ఇక్కడ మేమనేది భగవంతునిచే ప్రసరించబడిన వాడు, భగవంతునిచే ప్రేరేపించబడిన వాడు సూర్యుడు. కనుక ఆయనకి మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ సప్తమినే రథ సప్తమిగా చెప్పబడింది. ఏడు గుర్రాలతో స్వారీ చేసుకుంటూ రథం పైన వస్తుంటాడు ఆయన. ఈరోజు అందుకనే మనము సంక్రాంతి అప్పుడు రథం ముగ్గేశాం కదా, దీనికి కూడా సంకేతమే. రాబోయేటువంటి సూర్య ప్రచండ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేందుకు రథం ముగ్గు కూడా వేసి ఆ జగన్నాథ రథచక్రాలాగానే ఇక్కడ కూడా ఏడు గుర్రాల మీద స్వారీ చేసి వస్తున్నటువంటి ఆ యొక్క సూర్యుడిని, ఆదిత్యుణ్ణి మనం పూజించేటువంటి ప్రక్రియ. ఒక చెయ్యే కాదు, ఒక వేలే కాదు, శరీరం మొత్తాన్ని మనం ఈరోజు ఆదిత్యుడికి చూపించి ఆయనకి అంజలి ఘటించి తర్పణం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. దానివల్ల రోగనాశనం కలుగుతుంది. అలాగే ఈరోజు విశిష్టత ఏమిటంటే చిక్కుడు గింజలతో కూడా చాలామంది స్వామివారికి నివేదనలు చేస్తుంటారు. చిక్కుడు కాయలు స్వామివారికి నివేదన చేస్తారు. చిక్కుడు కా పాదుల్ని స్వామివారికి మనకి అలంకరిస్తారు, రథానికి అలంకరింపజేస్తారు. కొంతమంది ఇళ్లలో బ్రహ్మాండంగా ratha saptami పూజని బ్రహ్మాండంగా స్వామివారి బంగారు రథాన్ని చేయించి ఆ రథంలో ఆదిత్యుణ్ణి కూర్చోబెట్టి ఆయనకి వ్రతము కూడా చేస్తుంటారు. అభిషేకాదులు, అర్చనలు, వ్రతము, ఆ స్వామివారి కథ కూడా వింటారు. ఒక మంచి విశిష్టమైనటువంటి ratha saptami పూజ ఉంటుంది. అలా ఈ రోజు మనం గనుక సాధ్యమైనంత వరకు తెల్ల జిల్లేడు ఆకుల్ని గనుక తెచ్చుకొని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేసిన, ఆ యొక్క చిక్కుడు ఆకుని కనీసం తలపైన పెట్టుకొని స్నానము చేసినా మనకి విశేషమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ యొక్క స్నానం చేసే సమయంలో కాస్త మీరందరూ కూడా గోమూత్రం రెండు చుక్కలు వేసుకొని రా కాసిన తెల్ల నువ్వులు అందులో వేసేసి చిక్కుడు ఆకుల్ని వేసి అప్పుడు మనము ఈ యొక్క అంటే తెల్ల జిల్లేడు ఆకుని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచి అనుకూలవంతమైన సమస్త రోగ నాశనాన్ని పొందుకొని సంపూర్ణ ఆరోగ్యాన్ని, దేహ సమటువంటి మంచి శక్తిని కలిగించుకునే అవకాశం, అంటే శరీర ధైర్యాన్ని, శరీరమైనటువంటి మంచి దృఢత్వాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు మనం ఆ యొక్క సూర్య భగవానుని ఆరాధన చెయ్యాలి, సూర్య భగవానునికి నమస్కారం చేయాలి, సూర్యాష్టోత్తరం చదువుకోవాలి, అరుణ పారాయణం, అరుణ హోమము, అరుణ మంత్ర జపము చేసుకోవాలి. ఆ సత్యే నరజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హిరణ్యయేన సవితారథేనా దేవో యాతి భువనాని పశ్యన్ అనేటువంటి మంత్రం. ఇటువంటి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. అసలు సూర్యోపాసకులకి ఈరోజు పండగ. సూర్యుని ఉపాసించే వారికి అద్భుతమైనటువంటి ప్రక్రియ, ఒక చైతన్యవంత స్థితి కలుగుతుంది. అసలు ఆ సూర్య భగవానుడు కనుక మనలో ప్రవేశించగలిగితే, ఆయన కనుక మన మనసులో నింపుకోగలిగితే, మన శరీరంలోకి ఆయన్ని స్వీకరించగలిగితే మనకు అనేకమైనటువంటి జాడ్యాల నుంచి బయటపడతాం. రోజు అందరూ లేజీగా లేచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇలా సూర్య నమస్కారాలు చేస్తే సూర్యుడు ఉదయించక ముందే మనం లేవగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీ ఇళ్లల్లో శక్తి కొలది సూర్యదేవుని ఆరాధన చేసుకున్న, అరుణపాలన చేసిన, అరుణ హోమము చేసిన, సౌర మంత్రాలు అంటారు వాటిని, సౌర మంత్రాలు అంటారు. ఎంత అద్భుతంగా ఉంటాయి సూర్య నమస్కారాలు. అంటే ఒంటి కాలుతో సూర్యుడు అంటే సాష్టాంగ సూర్య నమస్కారాలు చేస్తారు. అంటే ఒకవైపు అరుణపాలనం చేస్తూ కొంతమంది వాళ్ళ సూర్యుని యంత్రం వేసి సూర్యంత్రం మధ్యలో ఒక పాత్ర పెట్టి అందులో ఆవాహనం చేసి ఆ సూర్య యంత్రానికి వీళ్ళు మంత్రోక్తంగా నమస్కారాలు చేస్తుంటారు, సూర్య నమస్కారాలు. అది ఇంకా పెద్ద ప్రక్రియ. నూట యాభై సాష్టాంగ నమస్కారాలు, దాదాపు నూట ముప్పై నూట యాభై సాష్టాంగ నమస్కారాలు చేస్తారు వాళ్ళు. అట్లాంటి స్థితి కలుగుతుంది. అలా చేయించుకున్న తీర్థం తీసుకోవడం వల్ల కూడా మనకి మంచిదే. చేసిన వాళ్ళకి ఎంత పుణ్యం ఉంటుందో చేయించుకున్న వాళ్ళకు అంత పుణ్యం ఉంటుంది. తప్పకుండా అటువంటి తీర్థాన్ని తాగడం వల్ల మనకి శరీరంలో ఉన్నటువంటి అనేక నలతలు, క్యాన్సర్లు ఏంటి, ఎయిడ్స్ ఏంటి, ఏదైనా తెగిపోతుంది. మీ క్యాన్సర్ ఉందా, ఎయిడ్స్ ఉందా, ఇంకొక భగంధర రోగం ఉందా, క్షయం ఉందా, ఏ రోగం ఉన్నా సరే తగ్గిపోతుంది. విశ్వాసం చాలా బలంగా ఉండాలి. ఈ రోగాన్ని జయించగలను అన్నటువంటి సంకల్పం ఉండాలి. నువ్వు ఈ అలోపతి మందులో, ఆయుర్వేద మందులో, అయితే హోమియోపతి మందులో వేసుకోవద్దని చెప్పడం లేదు, కానీ భగవంతుని నిశ్చలమైనటువంటి ఒక మంచి దృఢ విశ్వాసం ఉంటే నీ రోగము ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది గ్యారంటీగా. అరే భగవంతుడు నా వెంట ఉన్న నాకేమవుతుంది అన్నటువంటి ఒక భావన నీ రోగాన్ని పూర్తిగా నాశనం చేయగలిగే అవకాశం ఉంటుంది. అంటే మీరందరూ కూడా ఈ రోజున ఆ యొక్క ప్రకృతిని మనకి చూపించగలిగేటువంటి వ్యక్తి, ఆ యొక్క శ్రీమన్నారాయణి అంశమైనటువంటి సూర్య భగవానుణ్ణి ఎవరెవరైతే ఈరోజు పూజిస్తున్నారో వారందరికీ కూడా ఐశ్వర్యం కలుగుతుంది. అందులోని వాళ్ళ అశ్విని నక్షత్రం ఉంది, మంగళవారం కూడా అయింది. అంటే కుజుడికి కూడా ఇష్టమైనటువంటి రోజు. అశ్విని నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అంటే మేషరాశి వాళ్ళ యొక్క అధిపతి అయినటువంటి మంగళవారం కుజుడు, అశ్విని నక్షత్రానికి అధిపతి చంద్రుడు, ఇక్కడ సూర్యుడు. చూడండి ఎంత ఆశ్చర్యము, ఇద్దరు ఒకే దగ్గర వచ్చేసారు. రవిచంద్రులు ఒకే దగ్గర ఉన్నటువంటి శుభ సంకల్పం. వారితో పాటు వారికి మిత్రులైనటువంటి అంగారకుడు కూడా కలిసి ఉన్నాడు. తప్పకుండా మీరు అన్ని రాశుల వారు చేసుకోండి. విశేషంగా ఈరోజు మాత్రం మేషరాశి వారికి, సింహరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందం. సూర్య దేవాలయం వెళ్ళక్కర్లా, మీరు ఇంటి బయటికి వచ్చేసి కాస్త నమస్కారం చేసుకోండి. ఒక పదకొండు సార్లు నమస్కారం. వీలైతే సూర్యుడి అష్టోత్తరం సూర్యుడు చూసుకుని చదవండి. ప్రాతకాలంలో సూర్యుని దర్శనం వల్ల మీకు సమస్త పాపాలు తొలగిపోతాయి. స్మరణ మాత్రంతోనే అనేక రకమైనటువంటి పాపాలు తొలగిపోతాయి. కాబట్టి వీరందరూ కూడా ఇటువంటి విశిష్టమైనటువంటి పద్ధతుల్ని మన పిల్లలకి అలవాటు చేయండి. అప్పుడు మనలో ఆరోగ్యం, సంపన్నత, జ్ఞానము, దేహజాడ్యము తొలగిపోయి దేహ దృఢత్వాన్ని పొందుకోవడం, మంచి చూపు, సద్బుద్ధి, పరోపకారం, నవ సమాజ నిర్మాణానికి మన పిల్లలు ఉపయోగపడే అవకాశం. ఇంకా విశిష్టత అంటే మనకి ఇంకా కుంభమేళ జరుగుతోంది. వీలైతే ఎవరైనా కుంభమేళ నుంచి కాస్త గంగ తీసుకొస్తే ఆ గంగ కూడా స్నానం చేయండి. మీరు కుంభమేళాకు వెళ్ళినటువంటి ఫలితమే కలుగుతుంది. కాబట్టి ఈరోజు కుంభమేళలో ఇంకా విశేషంగా స్నానాలు జరుగుతుంటాయి. కాబట్టి తప్పకుండా మీరు అటువంటి కుంభమేళ స్నానం కూడా చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎవరికైనా సరే గోధుమలు దానంగా ఇచ్చుకున్న, తెల్ల బెల్లపు అంటే తెల్ల నువ్వులు బెల్లపు ఉండల్ని దానంగా ప్రసాదంగా ఇచ్చిన అనుకూలత, ఆవు పాలతో క్షీరాన్నము తయారు చేసి, ఆవు పాలతో బెల్లము కలిపి, అంటే ఆవు పాలు బెల్లము బియ్యము కలిపి క్షీరాన్నము నివేదన చేసిన, గోధుమ రవ్వతో మేము నివేదన చేసి స్వామివారికి నివేదన చేసిన, ఈరోజు మొత్తం గోధుమ పదార్థాలు తిన్నా, ఆవు పాలు మాత్రమే తాగినా చాలా అనుకూలత ఉంటుంది. పంచగవ్య ప్రాసన ఇంకా మంచిది. పంచగవ్య ప్రాసన అంటే వీటి గురుగారు మనం వీడియో చెప్పుకున్నాం. గోమూత్రము, గోమయము, గోవు పాలు, గోవు పెరుగు, గోవు నెయ్యి, ఇవన్నీ కలిపితేనే పంచగవ్యము. కాబట్టి ఐదింటిని కలిపి మంచిగా చిలికి అరుణ మంత్రాలతో కానీ సూర్యుని యొక్క మంత్రాలతో అష్టోత్తరంతో కానీ అవి ఐదు కలిపి అందరూ కూడా శుభ్రంగా దాన్ని ఆ పంచగవ్యాన్ని స్వీకరించండి. అద్భుతం, సమస్త రోగాలు తొలగిపోతాయి. క్యాన్సర్ లాంటి రోగాలు, ఎయిడ్స్ లాంటి రోగాలు తగ్గిపోతాయి. ఇది నిజం. తప్పకుండా ప్రయత్నాన్ని చేయండి. అనుకూలవంతమైన సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని ఐశ్వర్యాన్ని పొందుకోవాలని తప్పకుండా తెల్ల జిల్లేడు ఆకులతో, చిక్కుడు ఆకులతో స్నానం ఆచరించి స్వామివారికి చిక్కుడు ఆకులతో తోరణాన్ని కట్టి, చిక్కుడు కాయల్ని తోరణాలుగా కట్టి తప్పకుండా సూర్యభగవాన్ని ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సూర్యుడి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో అఖండమైనటువంటి ఆరోగ్య, ఐశ్వర్య, ఆనందాది శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.